ఎంతో సహాయం చేస్తూ వచ్చాడు. ఎన్నో ఒడిదుడుకులు, ఆటంకాలు ఉన్నా, ఎన్నో రకాలైన శ్రమలు, బాధలు నిన్ను ఇరుకును పెట్టి నీ ప్రభు విషయంలో నిన్ను బలహీనపరిచిన నీవు ఈరోజు మళ్ళా తిరిగి ప్రభు సన్నిధిలో ఆయన ఆరాధించడానికి ప్రభువు నీ కృప చూపించినాడు. కాబట్టి మనందరం హృదయపూర్వకంగా దేవునికి స్తోత్రములు చెల్లిద్దాం. హల్లెలూయా. స్తోత్రములు తండ్రి, స్తోత్ర. పరిశుద్ధముగా ఉండాలని నువ్వు కోరుకున్నట్లు నేను నీ ఎడల అలాగును ఉందునని ఆనాడు దావీదు ఇశ్రాయేలు ప్రజలతో చెప్పినాడు. మా తండ్రి, ఈ సమయంలో మమ్మల్ని ఒకసారి జ్ఞాపకం చేసుకున్నందుకై మిమ్మల్ని స్తుతిస్తున్నాను. దయవుంచండి తండ్రి, మీ ఆత్మశక్తిని ప్రభావం నీ చేరిన నువ్వు కోరుకున్న నీ బిడ్డల మీద ఉంచమని నేను స్తుతిస్తున్నాము తండ్రి. చేరి వచ్చిన నీ బిడ్డల పట్ల నీ దయా కనికరమును కృపను దయచేసి నిన్ను సేవించి ఆరాధించడానికి శక్తిని దయచేయి. బలహీనతల్లో బలమిచ్చి నీ బిడ్డలకు సహాయం చేయమని నేను స్తుతిస్తున్నాను. యేసు ప్రభు నామమున ప్రార్థన చేస్తూ స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్.